ఈరోజు హుజూర్ నగర్ పట్టణంలోని టౌన్ హాల్లో హుజూర్ నగర్ పట్టణం కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ అధ్యక్షులు కస్తాల సైదులు ఆధ్వర్యంలో దళిత జాతి రత్నాలకు దళిత జాతి రత్నాలకు ఘన సన్మానం. హైకోర్టు ఏజీపీగా నియమితులైన లచ్చి మల్లా సందీప్ లచ్చిమల్ల సందీప్ గురుకుల జూనియర్ లెక్చరర్గా ఉపాధ్యాయులుగా నియమితులైన కస్తాల వెంకటరమణ, కస్తాల రమేష్ శాలువాలతోటి వీరిని పూలమాలతోటి మిఠాయిలతోటి ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా హుజూర్ నగర్ ఎస్సీ సెల్ అధ్యక్షులు కస్తాల సైదులు మాట్లాడుతూ గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ కాలంలో చదువుకున్నటువంటి నిరుద్యోగులకి ఏ ఒక్క ఉద్యోగం ఇచ్చిన దాఖలాలు లేవని, ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ప్రతి ఒక్క నిరుద్యోగి అండగా నిరుద్యోగికి అండగా నిలబడుతుందని మాట్లాడుతూ మీరు మీ జాబ్ చేసుకుంటూ ఇంకొక నలుగురిని విద్యావంతులని తయారు చేయాలని కోరుతూ మాట్లాడడం జరిగింది. దగ్గుబాటి బాబురావు, నియోజకవర్గం యూత్ ప్రచార కార్యదర్శి కస్తాల రవి, మహిళా కాంగ్రెస్ పార్టీ టౌన్ మహిళా అధ్యక్షురాలు సప్పిడి సావిత్రి, నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎస్సీ నాయకుడు కందుకూరి రాము, ఒకటో వార్డు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నందిగామ సీను, సోమపొంగు వీరబాబు, మంగళపల్లి శోభన్, అరుణ్, పాసెం నరసింహారావు తదితరులు పాల్గొనడం జరిగింది.